Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. కడప జిల్లాలోని ఒంటిమిట్టలో వెలిచిన శ్రీ కోదండ రామాలయంను ఆంధ్ర భద్రాద్రిగా రాష్ట్ర ప్రభుత్వం 2015వ సంవత్సరంలో ప్రకటించింది. అప్పట్లోనే టీటీడీలో రామాలయాన్ని విలీనం చేశారు. అయితే రామాలయం పరిసరాలు బాగా అభివృద్ధి చెందాయి. ఇటీవల కాలంలో కూడా నూతన కళ్యాణ మండపం అద్భుతంగా నిర్మించారు టీటీడీ అధికారుల ఆధ్వర్యంలో. అయితే ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే డ్రైనేజీ. రామాలయం పరిసరాలలో డ్రైనేజీ సరిగా లేకపోవడంతో భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. భక్తులు వచ్చినప్పుడు మల విసర్జన చేయడానికి టీటీడీ అధికారులు బాత్రూములు ఏర్పాటు చేశారు. అలాగే ఆ నీరు నిలువ ఉండడానికి లెట్రిన్ గుంత తవ్వించారు. అయితే ప్రస్తుతం ఆ గుంత పూర్తిగా నిండిపోయి ఆ నీరంతా బయటకు వస్తుంది. అలాగే లెట్రిన్ రూమ్ నుంచి బాత్రూముల వరకు వేసిన పైపు లైను పగిలిపోయింది. దాంతో ఆ నీరంతా లీక్ అవుతుంది. ఈ నీరంతా ఎక్కడికి పోతుంది, ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, పిల్లలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఇవన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తా. దేవాలయం దగ్గర నుంచి మల విసర్జన నీరంతా ఎక్కడికి చేరుతుంది, దాని వలన ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, అలాగే బాత్రూములకు వచ్చే భక్తులు దుర్వాసనతో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మీకు పూర్తిగా నేను చెప్పబోతున్నాను. డ్రైనేజీపై టీటీడీ అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది భక్తులకు తెలియాల్సి ఉంది. ప్రతి ఏడాది ఆంధ్ర భద్రాద్రి ఒంటిమిట్ట శ్రీ కోదండరామాలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. లక్షలాది మంది భక్తులు సీతారాముల కళ్యాణంకి వస్తుంటారు. అలాగే సీతారాములకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు లేదా గవర్నర్ గారు కావచ్చు, ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పిస్తారు. ఎంతోమంది వివిఐపీలు రామాలయంకి వస్తుంటారు. మరి ఇంత పేరు ప్రఖ్యాతులుగాంచిన రామాలయం పరిధిలో డ్రైనేజీ పరిస్థితి బాగలేకపోతే టీటీడీ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? ఒక సంపు ఏర్పాటు చేసి రామాలయం దగ్గర నుంచి మల విసర్జన నీరు బయటికి వెళ్లకుండా అధికారులు ఎందుకు మరమ్మతులు చేయలేకపోతున్నారు? వీడియో చూసిన తర్వాత మీరే కామెంట్ చేయండి. భక్తులు దుర్వాసనతో ఇబ్బంది పడుతున్నారు. ఆ నీరు వెళ్ళి గృహాల దగ్గర నిలువ ఉంటుండడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపిల్లలు ఇబ్బందులు పడుతున్నారు. పిల్లలు ఎక్కువగా జ్వరాల బారిన పడుతున్నారు. ఒక్కసారి ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. డ్రైనేజీ వ్యవస్థ రామాలయం పరిసరాలలో ఎలా ఉందో మీరే చూసి కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు, ఈవో శ్యామలరావు గారు, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారి దృష్టికి తప్పకుండా వెళ్తేనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. డ్రైనేజీ వ్యవస్థ బాగు చేయడానికి అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారో ఖచ్చితంగా పై అధికారులకు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోనైతే ప్రతి ఒక్కరు చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కడప జిల్లాలోని మండల కేంద్రమైన ఒంటిమిట్టలో వెలిచిన ఆంధ్ర భద్రాద్రి శ్రీ కోదండరామాలయం ముఖద్వారం. భక్తులు ఇక్కడ నుంచి లోనికి వెళ్ళి సీతారామ లక్ష్మణులను దర్శించుకుంటారు. ముందుగా భక్తులు అక్కడికి వచ్చిన తర్వాత ఈ రహదారిన బాత్రూముల దగ్గరికి వెళతారు. భక్తులు బాత్రూములకు వెళ్ళే రహదారి ఇదే. ఈ రహదారి ఇలాగే చూపిస్తున్నాను, బాత్రూముల దగ్గరకు వెళ్ళే వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది రామాలయంకు రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా దేశం విదేశాల నుండి రామయ్య దర్శనానికి భక్తులు తరలి వస్తుంటారు. భక్తుల కోసం టీటీడీ అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాత్రూములు ఇవే. ఇక్కడ బాత్రూములు భక్తుల కోసం అధికారులు ఏర్పాటు చేశారు. ఈ బాత్రూముల నీరు ఎక్కడికి వెళుతుందో మీరే చూడండి. అక్కడ గుంత కనిపిస్తుంది కదా, అక్కడ నిలువ ఉన్న నీరు బాత్రూముల్లో నుంచి భక్తులు మల విసర్జన చేసిన నీరు అది. మీరే చూడండి. అలాగే ఆ నీరు నిలువ ఉన్న దగ్గర నుంచి రామాలయం ఎంత దూరంలో ఉందో మీరే చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మల విసర్జన నీరు నిలువ ఉన్న గుంతలు. ఆ గుంతలో నీరు ఎంత దరిద్రంగా ఉన్నాయో చూడండి. అక్కడ కనీసం అంటే ఒక 10 సెకండ్లు కూడా ముక్కులు మూసుకోకుండా ఉండలేము, అంత దుర్వాసన ఆ నీరు వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది పైప్ లైను. బాత్రూముల దగ్గర నుంచి మల విసర్జన నీరు వెళ్ళడానికి పైప్ లైన్ వేశారు. ఆ పైప్ లైను పగిలిపోయి నీరు కారుతుంది చూడండి. ఆ నీరు కారడం వల్ల ఇలా నిలువ ఉంటుంది. ఆ మల విసర్జన నీరంతా ఒక చోట నిలువున్న తర్వాత ఆ గుంత ద్వారా ఆ నీరు ఎక్కడికి వెళుతుందో మీరే కల్లారా చూడండి. అదో అదంతా మల విసర్జన చేసిన నీరు ఒక కాలువలా ఏర్పడి నీరు ఎలా వెళ్తుందో దగ్గర నుంచి గమనించండి. చాలా జాగ్రత్తగా ఈ వీడియో చూడండి. ఇదంతా రామాలయంకి వచ్చే భక్తులు బాత్రూముల్లో మల విసర్జన చేసే నీరు ఇది చూడు ఎక్కడికి వెళ్తుందో చూడండి. ఈ నీరు ఇక్కడ నిలువ ఉంటున్నాయి. ఇక్కడంతా ఇల్లు, ఒంటిమిట్ట గ్రామస్తులు నివాసం ఉంటున్నారు. ఇక్కడ నీరు ఎంత ఘోరంగా ఉందో, ఎంత అధ్వానంగా కనిపిస్తుందో ఒక్కసారి అందరూ చూడండి. ఈ నీరంతా మల విసర్జన నీరు. రామయ్య భక్తులు అక్కడ బాత్రూముల దగ్గర మల విసర్జన చేస్తే ఆ నీరంతా ఇక్కడికి వచ్చి ఒంటిమిట్టలోని గ్రామస్తుల ఇళ్ల దగ్గర నీరు నిలువ ఉంటుంది. దాని వలన వారు ఎంత ఇబ్బంది పడతారో, ఎంత దుర్వాసన అనుభవించాలో మీరే చూడండి. ఇదో మొత్తం ఇండ్లే. అక్కడ నీరు నిలువ ఉన్న చోట ఇండ్లున్నాయి, పారే చోట ఇల్లున్నాయి చూడండి. ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా కనిపిస్తారు, వాళ్ళు కూడా మాట్లాడతారు. అన్నీ మీరే చూడండి నీరంతా. ఈ వీడియో క్లియర్ కట్గా చూడండి. డ్రైనేజీపై టీటీడీ అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు అని అధికారులకు కూడా అర్థం కావాలి. ఇలాంటి దుర్గంధం టీటీడీ అధికారులు ఉండే ఇళ్ల దగ్గర ఉంటే వాళ్ళు నివాసం ఉంటారా? ఈ దుర్వాసన వాళ్ళైతే భరిస్తారా? వాళ్ళ పిల్లలు ఇలాంటి చోట ఉంటే వారు ఒప్పుకుంటారా అని అక్కడ నివాసం ఉంటున్న ప్రజలు టీటీడీ అధికారులను ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నీరు నిలువ ఉన్న మల విసర్జన నీరులో పందులు ఎలా పొర్లుతున్నాయో చూడండి. మళ్ళీ ఆ పందులు ఎక్కడకు వస్తున్నాయో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అదిగో పందులు ఆ మల విసర్జన నీరులో పొర్లి భక్తులు నడయాడే రహదారిలో ఆ పందులు నడుస్తున్నాయి. ఆ పందులన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు మీరు చూస్తున్నది పందులు రహదారిలో నడయాడినప్పుడు ఆ బురద రోడ్డుపై ఎలా పడుతుందో చూడండి. అదే బురదను భక్తులు తొక్కి తరువాత స్వామివారి దర్శనానికి వెళుతున్నారు.
మాకు ఇబ్బందిగా ఉంది, జ్వరాలు వస్తున్నాయి, కష్టాలు ఈ నీళ్ళతో రోగాలు.
ఆ మల విసర్జన నీరు వలన అవస్థలు పడుతున్న తీరు పిల్లలు చెప్తున్నారు. దుర్గంధంతో బురద నీరుతో ఇబ్బందులు పడుతున్నామని పిల్లలు చెప్తున్నారు.
సార్, మీరు ఇంత రోతగా ఉంటే ఈ టీడీపీ వాళ్ళు చేస్తాండేది ఆడంతా పైపులన్నీ పగిలిపోయి ఆ రోతంతా వచ్చి ఈడంత రోత పడుతున్నది. మేము ఇండ్ల కాడ ఎట్టుండాలా? ఈ సన్న సన్న బిడ్డలకు చూడండి మీరు. ఈ బిడ్డలకు అందరికి తీసుకొని మీరు రోడ్డు వేయమంటే వేయకపోతుంది, ఆడకు బంద్ చేసుకోమంటే బంద్ చేసుకోకపోతుంది. మేము ఎట్టుండాలి? మీ ఇళ్ళ కాడ ఇట్టుంటే మీరైతే ఒప్పుకుంటారా? మీరు పెద్ద మనుషులు అయ్యి మీరు లెక్కలోళ్ళు అయ్యి మీరు చేసుకోగలుగుతారు. మేము బీదోళ్ళం, మేము చేసుకోలేం. మాకు ఇంట్లో ఇంత రోతగా ఉంటే ఆ గబ్బుకు ఈ బిడ్డలకు ఎన్ని రోగాలు వస్తున్నాయి, మేము ఎట్టెట్ట సస్తున్నాం, మాకు ఏం రోగాలు వచ్చి మేము ఎట్ట పడిపోతున్నాం, మాకు ఎవరు చూసేవాళ్ళు? మీరు పెడతారా? మాకు దిక్కులేని వాళ్ళకు సన్న సన్న బిడ్డలకు ఏం చేసుకోవాలి మేము? మీరు ఏం చేస్తారో చేయండి. ఇదంతా వచ్చి ఇదంతా క్లీన్ చేసి మాకు కానీ చూపించకుండా అంటే మాకు ఏమైనా జరిగిందంటే మీ మీద ఎంత చేస్తామో మేము చూడండి. అయితే ఏమైతే అది కానీ మేము సావాలని ఉన్నాం. ఇంత సచ్చేదానికి వచ్చినాము, ఇంత గబ్బులోనే పడినాము.
ఓట్లకైతే రోజు వస్తారు, ఓట్లు వేసేటప్పుడు.
ఇంకా సస్య ఏముండదు మాకు. ఓట్లు అప్పుడు వచ్చేది అన్నీ చెప్తారు, ఇది చేస్తామా అది చేస్తామా అని. ఎన్ని చెప్పినా అడగా ఈ రాత పట్టించుకోకపోతుంది. ఎట్లా మేము ఈ బిడ్డలు తీసుకొని ఎట్లా బతకాలా, ఎట్లా చేయాలా ఈడ?
మీ ఇంటికాడ ఉంటే ఎట్లా ఒప్పుకుంటారా?
అది మీరు చెప్పండి, న్యాయం చేయండి మాకు. న్యాయం చేయకుంటే ఎప్పటికైనా ఇది ఇదే. మీరు వచ్చి దేవుళ్ళం కాడ మాట్లాడి న్యాయం చేయండి మాకు.